ఎస్కేఎంబి మోటార్స్ ఇప్పుడు నూతన షోరూం మన గూడూరులో ఆగస్టు మూడవ తేదీ పదకొండు గంటలకు గూడూరు ఎమ్మెల్యే పాశిం సునీల్ కుమార్ గారిచే గొప్ప ప్రారంభం.
అనిల్ అన్న వారానికి మూడు రోజులు నెల్లూరులో ఉంటున్నారు. మన ప్రభుత్వం ఉన్నా లేకపోయినా అనిల్ అన్న మనందరికీ అందుబాటులో ఉన్నారు. ఇంకోటి ఏం చెప్పారంటే, జగన్ అన్న మూడు జిల్లాలు దాటిచ్చేసి అనిల్ కుమార్కి పంపించేశారన్నారు. దాటిచ్చి పంపించలేదాయా? దాటిచ్చి పంపించే పని అయితే ఖలీల్ బేగ్ సిటీలో ఇరు ఎవరికొరు ఇచ్చుకుంటారు పెద్దవాళ్ళకి. కానీ ఖలీల్ బేగ్ మైనార్టీస్ ఇచ్చారు కాబట్టి అనిల్ అన్న ఇప్పించి జగన్ అన్న కోసం త్యాగం చేసి జగన్ అన్న చెప్పిన దానికి అనిల్ అన్న ఏంటంటే అక్కడికి వెళ్ళారు, అక్కడ పోయి పోటీ చేశారు, అక్కడ బాగుంటుంది అని చెప్పి. అనిల్ అన్నకి జగన్ అన్న రిక్వెస్ట్ చేసి చెప్పుకుంటే జగన్ అన్న మాట దాటకుండా మాట కట్టుబడి కోసం వెళ్ళారు. ఖలీల్ భాయ్ సీట్ సిటీలు ఇవ్వంగానే పార్టీ వదిలేసి ఒక మైనార్టీస్కి ఇస్తే పార్టీ వదిలేసి వెళ్ళిపోయింది మీరు మీరు మీ బాసు మీ వాళ్ళందరూ కలిసి, ఏమి రెడ్డి ప్రశాంత్ అమ్మాయి వీళ్ళందరూ కలిసి టీడీపీలకి బీజేపీ మతతత్వం పార్టీ అందరూ కలిసి పోటీ చేసి అక్కడ గెలిచారు. ముస్లిమ్స్కి ఏ రోజు మీరు ఏం చేయలే. మళ్ళీ మీరేం చెప్తున్నారు, ఏమిరెడ్డి దగ్గర నుంచి అనిల్ అన్న డబ్బులు తెచ్చుకున్నారు అన్నారు. ఏమిరెడ్డి అన్న చేత మీరు ఏదైనా ప్రమాణం చేపి చేపించగలుగుతారా? ఒట్టి అబద్ధాలు చెప్పకూడదు. ఏదైనా ఉంటే నిజాలు మాట్లాడాలా. ఆయన ఏదైనా ఉంటే అతని కార్యకర్తలకు అతనికి ఇచ్చుకు ఇచ్చి ఉండొచ్చు, అతని తోడు ఉండేవాళ్ళకి. అంతేగాని అనిల్ అన్న తీసుకునే అవసరం లే. మన సిటీలోనే అనిల్ అన్న ఎంతోమందికి గవర్నమెంట్ పింఛన్ లేకపోతే, అంటే అతనికి కార్లు ఉండి వాళ్ళ పెద్దవాళ్ళు సపరేట్ కాపురాలు ఉంటే వాళ్ళు పింఛన్ లేకపోతే సొంత నిధులతో అనిల్ అన్న రెండు వేల రూపాయలు నా చేత్తో నేను ఇచ్చా మన వార్డులో. అలాగే సిటీ మొత్తం ఇచ్చేది. మళ్ళీ మన మన వార్డులో కాకుండా మన సిటీలో మొత్తము కార్యకర్తలు ఏమైనా చనిపోతే నెల అయితే ఇరవై ఐదు వేల రూపాయలు ఇరవై వేల రూపాయలు ఇచ్చే ఇచ్చేది. వాళ్ళ ఇంట్లో ఏదైనా సమస్య ఉంటే, వాళ్ళ ఇంట్లో కూతురు పెళ్ళి లేదని ఉంటే లక్షల లక్షల రూపాయలు అనిల్ అన్న ఇచ్చేది. కానీ ఏ రోజు ఏ ప్రెస్ వాళ్ళకి చెప్పాలి అనిల్ అన్న, అది మాకు తెలుసు. నేనే స్వయాన్న మన వార్డులో ఒక కార్యకర్త చనిపోతే అతని డబ్బులు ఇచ్చి అతని కూతురు పెళ్ళి ఉంటే లక్షల రూపాయలు నేనే అతను తీసుకొచ్చి వాళ్ళు భార్యకి వాళ్ళకి తీసుకుని వస్తే నేనే డబ్బులు ఇప్పించి అన్న చేత. ఏ రోజు ఒక్క ప్రెస్కి చెప్పలే. అదే ఇప్పుడు ఉండే టీడీపీ నాయకులు ఏదన్నా లక్ష రూపాయలు ఇస్తే వంద ప్రెస్ వాళ్ళు కావాలా, అతను పరువు తీసి పారేయాలా, అలాగే డెవలప్ చేస్తున్నారు. ఎందుకంటే ఖండం చేస్తున్నారు అవతల వాళ్ళు. ఇప్పుడు ఏదో కష్టం ఉండి డబ్బులు అడిగితే ఊరంతా చెప్తారు. అనిల్ అన్న ఏ రోజు ఎవరికి డబ్బులు ఇచ్చినా ఒక్కరికి చెప్పలే. అలాగే ఇప్పుడు బీసీ ఇది ఇది ఎవరు కట్టారా ఈ భవనము? మొత్తం అనిల్ అన్న సొంత డబ్బులతో ఈ భవనం కట్టారు. అన్నీ మర్చిపోతే అట వాళ్ళ డబ్బులు ఇలా ఇల్లు డబ్బులు లేదు అంటున్నారు అనిల్ అన్న పైన. మీకు తెలుసు. కానీ అతను ఎవరో వేమిరెడ్డి అన్నకి మీరు సంతోషపరిచేదానికి ఈ మాటలన్నీ మాట్లాడదాం మాట్లాడడం చాలా తప్పు. ఇటువంటి మాటలు మాట్లాడకూడదు. మీ గురించి అందరికీ తెలుసు. ఏ అంగళ్ళ దగ్గర, ఏ టీ అంగడి దగ్గర ఏం మాట్లాడుతున్నారు మీరు, మొత్తం మంచి చెడ్డలు అన్నీ తెలుసు. కానీ అన్నీ వద్దు, మారాలా. మీరు మీరు మొత్తం దగ్గరుండి చూసిన వాళ్ళు అనిల్ అన్న గొప్పతనం ఏంది, అనిల్ అన్న మాట ఇస్తే ఎట్ట నిలబడతాడని చెప్పి అన్నీ తెలుసు. కానీ అన్నీ తగ్గించుకుంటే మంచిది.
ఈరోజు ఉదయం తొమ్మిది గంటలకి ఒక్కడు కళ్ళ చిదంబరం అని అలియాస్ డూప్ కుమార్ వాడు మన అనిల్ కుమార్ యాదవ్ గురించి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఏ ప్రెస్ మీట్ అతను పెట్టాడంటే, అనిల్ కుమార్ యాదవ్ గారు కార్యకర్తలకి గాలికి వదిలేసి ఎక్కడ ఉన్నాడో అతనికి తెలియదని ఈరోజు ప్రెస్ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. వాడికి పని పాటలు లేవు. ఎందుకంటే ఆ క ఆ కళ్ళ చిదంబరం, ఎందుకంటే కళ్ళ చిదంబరం అని నేను ఎందుకు చెప్తున్నానంటే ఇలా చూస్తాడు అతను, ఇలా అందుకు చెప్తున్నాను కళ్ళ చిదంబరం అని. అతనికి పని పాటలు లేవు. అనిల్ కుమార్ యాదవ్ గారు ఏ ప్రెస్ మీట్ పెట్టారంటే అని అతను చెప్తున్నాడు ఓన్లీ విపిఆర్ గురించి అని. నువ్వు ఎవరి గురించి మాట్లాడుతున్నావు? ఓన్లీ అనిల్ కుమార్ యాదవ్ గురించి మాట్లాడుతున్నావు. ఏ మన రాష్ట్రాల్లో మన నెల్లూరు జిల్లాలో వేరే నాయకులు లేవా? ఓన్లీ అనిల్ కుమార్ యాదవ్ అంటేనా నీకు ఉచ్చా? కళ్ళ చిదంబరం అలియాస్ డూప్ కుమార్ నీకు పని బాట లేవా? అసలు నువ్వు అసలు రూప్ కుమార్ అంటే ఒక పేరు తీసుకొచ్చింది ఎవరు? ఒకటి అనిల్ కుమార్ యాదవ్ గారు. రెండు వేల పంతొమ్మిదిలో అధికారం వచ్చిన తర్వాత పోలీస్ శాతం అందరిది మొత్తం నీ చేతులు పెట్టారు, నువ్వు నాశనం చేశావు. అదే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా నువ్వు ఒక బిజినెస్ చేశావు. ఏ బిజినెస్ చేశావు? ప్యాకెటా ఓన్లీ బుక్కి. నీకు ఎక్కడ పట్టుకున్నారు? డూప్ కుమార్ హైదరాబాద్లో పట్టుకున్నారు. పట్టుకున్న తర్వాత అనిల్ కుమార్ యాదవ్ గారికి ఎస్పీ గారు పిలిచారు, ఏ నువ్వేనా ఈ మొత్తం చేపిస్తున్నది? అప్పుడు అనిల్ కుమార్ యాదవ్ గారు, ఎందుకంటే ఒక ప్రజల్లో ఒక మంచి పేరు ఉన్న నాయకుడు అనిల్ కుమార్ యాదవ్ గారు, నీ గురించి ఒక చెడ్డ పేరు వచ్చింది ఇప్పుడు కూడా, అందుకు అప్పుడు నుంచి నీకు దూరం చేశారు. అప్పుడు కూడా రెండు వేల పది రెండు వేల పంతొమ్మిది నుంచి అప్పుడు కూడా ఒక దందా చేశావు నువ్వు. కొన్ని కొన్ని షాప్ దగ్గర మొత్తం వసూలు చేసి ఎక్కడైనా ఇల్లు ఇల్లు ఎక్కడైనా కడుతుంటే ఒక పది లక్షలు పంపాలా, ఐదు లక్షలు పంపాలని ఒక వసూలు చేసుకుని ఎనిమిది కోట్లు పెట్టి మూలాపేటలో ఒక పెద్ద ఇల్లు కట్టుకున్నావు నువ్వు. ఎవరు పేరు చెప్పుకొని? అనిల్ కుమార్ యాదవ్ గారు. ఆయన అనిల్ కుమార్ యాదవ్ గారు ఇట్లాంటి పని నచ్చదు ఆయనకి, అందుకు నీకు దూరం దూరం చేశారు. అది నువ్వు మనసులో పెట్టుకొని అనిల్ కుమార్ యాదవ్ గారు ఇది చేస్తాడు, ఇది చేస్తాడు, కార్యకర్త వదిలేస్తాడు అని చెప్తున్నావు. ఇది పరిస్థితి, ఇది ఇది మాత్రం మంచి పద్ధతి కాదు. డూప్ కుమార్ అలియాస్ కళ చిదంబరం, నువ్వు ఇంకోసారి మాట్లాడితే మాత్రం మేము ఊరుకోము. అదేవిధంగా విజయ్ కుమార్ విజయ్ కుమార్ రెడ్డి మొన్న జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే ముందు పది లక్షలు ఇచ్చారని చెప్పావు నువ్వు. ఎవరికి ఇచ్చారు పది లక్షలు? అనిల్ కుమార్ యాదవ్ ఇచ్చారు, ఇరవై లక్షలు ఇచ్చారు. నీకెందుకు అది? అనిల్ కుమార్ యాదవ్ గారు డబ్బు కాదు పెట్టడం, ఓన్లీ ప్రేమతో వస్తారు. నిన్న చూసావు కదా నీ కళ్ళుతో ఎలా వచ్చారు డిఎస్పీ ఆఫీస్ ఎదురుగా, ఓన్లీ ఒక అభిమానంతో. పల్నాడు జిల్లా కాదు, ఈ దేశం నుంచి కూడా వస్తారు అనిల్ కుమార్ యాదవ్ అంటే. నీకు అది పడటం లేదు, అది ఒక ఉచ్చ. ఎందుకంటే నువ్వు ఊరికి ఊరికే నేను అనిల్ కుమార్ యాదవ్ గురించి మాట్లాడుతున్నా అంటే విపిఆర్ గారు ఏదో నీకు తల మీద ఒక ఒక అవార్డు పెట్టారని కావాలి నువ్వు అనిల్ కుమార్ యాదవ్ గురించి మాట్లాడితే విపిఆర్ గారు నీకు దగ్గరగా తెచ్చుకుంటాడు అని ఉదయం లేస్తే అనిల్ కుమార్ అదేదే కావాలా మీకు? ఇప్పుడైనా వదిలేండి రూప్ కుమార్. ఇంకొకసారి మాట్లాడారు రూప్ కుమార్, రే రే చెప్తున్నా నీకు, ఎందుకంటే మన అనిల్ కుమార్ యాదవ్ గురించి మాట్లాడితే మేము మాత్రం ఊరుకోము. నేనే కాదు, ప్రతి కార్యకర్త నెల్లూరు సిటీ నుంచి, నెల్లూరు సిటీ కాదు పల్నాడు జిల్లాలో కూడా ఎవరు ఊరుకోరు. ఖబర్దార్ అలియాస్ కళ చిదంబరం. ఓకే రూప్ కుమార్.